అందరికీ నమస్కారం. పల్లెటూరులో పక్కన వారింటికి వెళ్తే ఎలా ఉంటుందో తెలుసా? పర్టికులర్గా చెప్తాను, నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఇది, అందుకే వివరంగా చెప్తాను. ఫస్ట్ ఎప్పుడు వచ్చావు అంటారు, ఏం చేశారు వంట, తిన్నావా, ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్ళొచ్చావు అని అడుగుతారు. పడకు, కూర్చో, చైర్ తీసుకో, వాటర్ తీసుకో, టీ తాగు. వాళ్ళు టీ తాగుతారు అనుకోండి, టీ ఇస్తారు. టిఫిన్ చేస్తుంటే టిఫిన్ తినమని.
చెప్తారు.
ఒకవేళ మనం అక్కడ మొహమాట పడి ఏం వద్దులే అంటే కనీసం కర్రీ అయినా గిన్నెలో వేసిస్తారు. ఆ కర్రీ వేసిన గిన్నె ఉంటుంది కదా, అది 2 రోజుల తర్వాత ఖచ్చితంగా మనం గుర్తు పెట్టుకొని ఇవ్వాలి. మళ్ళీ వాళ్ళే ఏదో ఒక వంక పెట్టుకుని ఇంటికి వస్తారు ఇవ్వకపోతే. ఇక్కడ అంతే, ఒకరి ఒకరింటికి ఒకరు వెళ్ళి మర్యాద ఇచ్చి పుచ్చుకుంటారు. అలా ఉంటది అనమాట పల్లెటూరు. ఇంకా ఎవరైనా పండగలప్పుడు ఏదైనా ఫంక్షన్ అప్పుడు చీర కట్టుకున్నారు అనుకోండి, ఆ చీర ఎక్కడ కొన్నావు, ఎంత అయింది, నాకు ఎక్కువ కొనుక్కున్నా నేను, నువ్వు తక్కువగా ఎలా తీసుకొచ్చావు అని ఒకరికొకరు పొగుడుకుంటారు.
టారు.
పల్లెటూరులో ఉదయం త్వరగా తెల్లారుతుంది, సాయంత్రం త్వరగా చీకటి పడుతుంది. అంటే వాళ్ళ టైం టేబుల్ అలా ఉంటది. హెచ్చు తగ్గులు ఉండవు, మన పర అని భేదం ఉండదు. ఒకరినొకరు పేరు పెట్టి పిలుచుకునే ఊరు పేరే పల్లెటూరు. Please like, share, comment, subscribe.